నా ప్రియమైన సహోదరులారా, దేవునితో ఐక్యమై ప్రార్థన చేసే ప్రార్థనా పరులకు భౌతికమైన వాటి మీద శ్రద్ధ ఉండదు, ఆధ్యాత్మికమైన వాటి మీదనే శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. ఆధ్యాత్మికమైన వాటిని ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటారు. పరిశుద్ధంగా జీవించాలనుకునే వారు ఎప్పుడు కూడా బాహ్యమైన వాటిని చూడరు, కానీ ఆధ్యాత్మికమైన వాటినే ఎక్కువగా చూస్తారు. వారికి అవసరమైంది ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎదగడమే అవసరం. మోషే జీవితము ఒక ఆధ్యాత్మికమైన జీవితం. మంచి ఆధ్యాత్మికంగా ఎదిగినవాడు. ఆయన స్థిరంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. అతని విశ్వాసం ఎప్పుడు తొలగిపోలేదు. అది బలమైన విశ్వాసం, అది బలమైన ప్రార్థనా జీవితం. అలాంటి బలమైన ప్రార్థనా జీవితాన్ని బట్టే అతను సాత్వికుడుగా ఉండగలిగినాడు. దేవుడే అతని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. మోషే సాత్వికుడు, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని పరిశుద్ధమైన దేవుడే మాట్లాడుతున్నాడు. ఆ ఒక్క మాటతో దేవుడు ఊరుకోలేదు, ఇంకో మాట కూడా మాట్లాడాడు. మోషే నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వ్యక్తి. అహరోను మిరియాములు దేవుని ఇంటిలో నమ్మకంగా ఉండలేకపోయారు, వారు సాత్వికంగా జీవించలేకపోయారు, అన్ని విషయాల్లో దేవుణ్ణి సంతోషపెట్టలేకపోయారు. కానీ మోషే ప్రతి విషయంలో దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో ఆయన ఉన్నాడు. మిగతా వారి భక్తి వేరు, ఇతని భక్తి వేరు. ఇతనితో దేవుడు మాట్లాడడం వేరు, మిగతా వారితో మాట్లాడడం వేరు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనుకుంటాం, నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, నేను మారు మనసు పొంది ఉన్నాను, నేను పాపక్షమాపణ బాప్తిసం తీసుకున్నాను, నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను, నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, నేను దేవుని కూటములు అన్నిట్లలో బాగా పాలు పొందుతున్నాను అనుకుంటాను. కానీ మోషేకున్న భక్తిని మనం ఇంకా సంపాదించలేదని గుర్తు చేసుకోవాలి. అహరోను లాంటి భక్తి ఉందేమో మనకు, మిరియాం లాంటి భక్తి ఉందేమో. అది బహు భయంకరమైన పరిస్థితి.